Welcome to RK Kanna creations. Friends, మరి శ్రీ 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 దత్త జయంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామంలో శ్రీ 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 దత్త జయంతి సందర్భంగా 4 నాలుగు పళ్ళ విభాగం అయితే ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా చెల్లా వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్సీ, శ్రీ విజయుడు అల్లంపూర్ ఎమ్మెల్యే, గౌరవనీయులు గ్రామ పెద్దలు, రైతుల ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి ఇక్కడ నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి మనకి ఇక్కడ ఒక జత మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
సంజామల మండలం నొస్సం గ్రామం, కోనేదెల హరినాథ్ రెడ్డి. కాడిలో మొదటి కాడి ఇప్పుడు మాదే.
మొదటి కాడి మొత్తం 20 కాడీల్లో మొదటి కాడి ఇదే.
మొదటి కాడి. మొదటి కాడి. ఈ జతను వ్యవసాయంలో తీసుకొచ్చింటిమి.
ఎక్కడ తీసుకొచ్చారన్న?
ఈ ప్రకాశం జిల్లాలో ఇచ్చాం.
జత మీద తెచ్చారా, సింగిల్ సింగిల్ తెచ్చారా?
సింగిల్ సింగిల్ తీసుకొచ్చామన్నా.
ఒకటి ఈ మైల్ ఎక్కడ తెచ్చారా, పచ్చది ఎక్కడ?
ఈ మైల్ది ఖమ్మం ఏరియాలో, అది బుర్జుపల్లిది. ఇప్పుడు నిన్న జరిగిన నయనాల పుణ్యక్షేత్రంలో రెండో బహుమతి సాధించాయి నాలుగు పనులలో. ఉండడం మటుకు రెండు రెండు పొలాల్లో ఉన్నాయి.
రెండు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు పళ్ళనే ఉన్నాయి.
ఇది రెండు పొలాల్లో ఉంది, అది కొద్దిగా మొలిచింది లోపల, నాలుగు లోపల మొలిచింది.
నాలుగు పళ్ళు కొద్దిగా మొలిచింది ఈ మధ్యలో.
మొలిచింది.
ఇప్పుడు ఈ నాలుగు పళ్ళ విభాగంలో కాకపోయి ఇవి ఎప్పుడు తీసుకున్నారు మీరు? తీసుకొని
నేను రీసెంట్గా తీసుకొని 3 నెలలు అయిందన్న.
3 నెలలు అవుతుంది. రెండు పళ్ళ పందాలు ఇవి ఏం పళ్ళ, డైరెక్ట్ నాలుగు పళ్ళ పందాలకి వచ్చింది.
ఎక్కడ 3 నెలలు అయింది రీసెంట్గా తీసుకొని. ఇంతకుముందు వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి దగ్గర విరాట్ సామ్రాట్ ఉండే జత, ఆ జత నాదేనండి. దాదాపు నా దగ్గర 63 పందాలు పోయినాయి. 63 పందాలు 41 బహుమతులు ఫస్ట్ బహుమతి సాధించాయి. ఇంకా మిగతా సెకండ్ థర్డ్ ఇటు చేసిండే. ఇంకా 31 లక్షలు భూమి సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి కొన్నాడు. అతను కూడా 33 లక్షలకు మళ్ళీ ఒకదాన్ని అమ్మినాడు.
మీరు జత అమ్మితే ఆయన ఒకదాని అమ్మినాడు, ఒకదాని అమ్మినాడు.
ఒకదాన్ని అమ్మినాడు. అది రీసెంట్గా 3 నెలల కిందట అమ్మినది.
అవునవును, మీరు అవి అమ్మినాకనే ఇవి తీసుకున్నారు.
ఈ తీసుకునేదండి.
మరి ఇవి కూడా మరి అవి మీరు 6 పళ్ళు ఉన్నప్పుడు అమ్మినారు, ఇప్పుడు కేటగిరీలు
నేను కేటగిరీ దిగాలని రేపల్లె పందానికి రావాలనుకుంటే ఒక 10 రోజులు ముందు తీసుకున్నారు మంచి అట్లా.
10 రోజుల ముందర వాళ్ళు తీసుకున్నారు. అవునవును. ఈ ఆ జత కాకుండా మీరు ఎప్పుడు ఎంట్రీ అయినారు ఈ పందాలకు?
ఈ ఎంట్రీ అయినా 2015 నుంచి.
2015 నుంచి ఇప్పటివరకు ఎన్ని జతలు పోషించుంటారు?
2015 నుంచి ఎంట్రీ అయినా దాదాపు 20 జతలు పోషించుతాము. కొన్ని వెనకబడి కారణాల వల్ల, కొన్ని వ్యవసాయం తెచ్చుకుంటాం కాబట్టి మనం కొన్ని ఫెయిల్ అయిపోయేటివి జరుగుతూ వచ్చింది.
మామూలుగా కొన్ని కొన్ని అనివార్య కారణాలు
నివారణ కారణాల వల్ల, కొద్ది డ్రైవర్లు లేకనో, లేకుంటే మనం పోషణ ఏదో ఏదో లోపం వల్ల, బేటా లోపం వల్ల. అది నాకు తెలిసింది వ్యవసాయం మీద అయితే బాగుంటాయని ఇప్పుడు వ్యవసాయం తెచ్చినాం. అయిపోయిన జీతం కూడా వ్యవసాయం చేసేటివి ఇవి కూడా.
వ్యవసాయం చేసేటే. ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా వ్యవసాయం చేసేది.
నేను వ్యవసాయం తప్ప వేరే ఎద్దులు కొనను.
పందాలు తోలేటివి అయితే కొన్నారు.
నాకు నేను కొనను. నేను పందాల ఎద్దులు కొన్ని 5 లక్షలు పెట్టి 4 లక్షలు పెట్టి కొన్నే ఫెయిల్ అయిపోయి నాశనం అయిపోయినా 30 లక్షలు పోదాం కొన్నే.
పందాలు అవి ఫెయిల్ అయిపోయినాయి, లాస్ట్కి తీసుకొని నువ్వు ఫెయిల్ అయిపోయినావు.
నేను కూడా ఫెయిల్ అయిపోయాను.
లాస్ట్ క్లాస్ అయ్యేది మనమే.
అట్లా నా ఒపీనియన్ అయితే నేను వ్యవసాయం చేయాలి.
మొత్తానికి రైతు దగ్గర తీసుకొని సెట్ చేసుకుంటేనే వ్యవసాయం చేయాలి.
ఇప్పుడు సుబ్రహ్మణ్య రెడ్డి చేసేటివి అవంచి పట్టుకుపోతాడన్నాక కూడా ఒకరోజు కూడా నా దగ్గర వ్యవసాయం చేసినాయి.
పందెం పందెం తోలుతూనే గ్యాప్లో
60 పందాలు ఆడితే వాళ్ళకి బేటాలే లేవు. రోజు వ్యవసాయం చేయాలి, పందానికి పోవాలి.
పందాలు పోవాలి, బేటాలు లేవు.
బేటాలే లేవు అసలు. నేను కంచుపాడి ఇది వచ్చిన కదా, మియాపూర్ ఇవన్నీ ఏ రోజు బేటాలు లేదు వాళ్ళకి.
ఎందుకంటే వ్యవసాయం చేస్తే అలుపు వస్తుంది, ఇది కష్టం నష్టం మొత్తం తెలుస్తుంది.
ఓపిక అనేది నీకు ఏదైనా దానిలో నేర్పరితనం అనేది వచ్చేది. అది కనుక్కుండేది కూడా మనం. లేకుంటే ఆ బేటాలో ఉండే ఎద్దును మన చేత కంట్రోల్ చేయలేం.
రోజు వ్యవసాయం చేసిన మనిషిని అంచులు తీయనికి పెడితే ఎంత పనైనా చేస్తాడు. వాడు రోజు కాలేజీకి పోయేటోడు కూడా ఈ అంచులు
చేసేవాడు సున్నికి తిక్క తిక్కలేక కానొచ్చాడు. మన దగ్గర ఎంత టాలెంట్ ఉంటుంది అనుకున్నావు?
అది ఆడ బయట పడుతుంది.
ఆడ బయట పడుతుంది. ఇప్పుడు ఇంటికాడేటోడు ఏముంది, బాగా కంటలు పెట్టుకోవచ్చు.
అదే ఎగ్జాంపుల్, రోజు కష్టం చేసినోడిని అంచులు తీయనికి పెడితే పొద్దుముగ్గులు చేస్తాడు. స్కూల్కి పోయినోడు కూర్చోబెడితే వాడు గంటల అవుట్ అవుతాడు. ఆ విధంగా ఉంటుంది ఇది వ్యవసాయం.
వ్యవసాయం చేయాలన్న.
మొత్తానికి వ్యవసాయం చేయాలి.
నా పద్ధతి వ్యవసాయం చేయాలి.
ప్రస్తుతానికి మొదటి జత పడింది. మంచి బహుమతి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.